దేవుణ్ణి కొలుస్తూ ఉంటాడట.
హ్మ్.
ఆ కొలుస్తున్నంతసేపు వాళ్ళ స్నేహితుడు వచ్చేటప్పటికి దేవుడు అంటే పడదట. పద్దాక ఇతను దేవుణ్ణి పూజ చేస్తున్నంతసేపు అతను తిడతా ఉంటాడంట దేవుడి పేరు చెప్పి, మీ దేవుడు ఏం చేశాడు, మీ దేవుడు ఏం చేశాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇద్దరు చనిపోయారట.
హుహు.
స్వర్గం దగ్గరన ఫస్ట్ అతను వెళ్ళాడంట, ఎవరు తిట్టే అతను.
హ్మ్. హ్మ్.
ఈయన నిదానంగా వెళ్ళాడట వెనకాల.
హ్మ్.
ఇదేం స్వామి నా ఆడంత పాపాత్ముడు రోజు మిమ్మల్ని తిడతంటే అతన్ని లోపలికి రానిచ్చారు, నన్ను నేనేమో నిదానంగా రావాల్సి వచ్చింది, ఏంటిది అంటే అతను పుష్పకమానాలు తెచ్చామయ్యా అని చెప్పారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది కథే.
హ్మ్.
ఏంటి అంటే అదేంటి స్వామి అంటే, మరి అతను నీ నీతో గొడవ పడతా రోజు నా పేరు వంద సార్లు తలుచుకుంటున్నాడు, నువ్వు నలభై సార్లే తలుచుకున్నావు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఇది అట్లాగే ఇప్పుడు jagan అభిమానులు jagan తలుచుకుంటుంది ముప్పై సార్లే, వీళ్ళు డెబ్బై సార్లు తలుచుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా తయారవుతుంది వ్యవస్థ.
అంటే జనాలకు కూడా గుర్తు చేస్తున్నారు. జనం మర్చిపోకుండా. <chuckles> jagan.
అంతే. ఇప్పుడు jagan ఏమిచ్చాడు jagan ఏమిచ్చాడు అన్నారు అనుకోండి, ఏమిచ్చాడు వాళ్ళు గుర్తు తెచ్చుకుంటారు.
హ్మ్. అదే కదా! హ్మ్.
jagan రాష్ట్రాన్ని నాశనం చేస్తుంటే మేము ఇచ్చామంటే ఓహో అతను నాశనం చేశాడా, మరి మా డబ్బులు మాకు ఇచ్చాడే, అప్పు మరి ఈయన చేస్తున్నాడే, ఇదే వస్తుంది కదా చర్చ.
హ్మ్. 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 అవును. అవును.
ఇది కామన్గా ఆలోచిస్తే అర్థం అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఓవర్లుక్ చేయాల్సిన అంశాన్ని ఎత్తిన పెట్టుకుంటున్నారు.
అవును.
ఇక్కడ సింపుల్ లాజిక్ ఏంటంటే నరేంద్ర మోడీ తెలివితేటలు వీళ్ళకి అర్థం కాల.
హ్మ్.